అట్లయితే వెళ్ళు. పరమేశ్వరునికి కామాన్ని కలిగించాలి, మన్మథ వికారాన్ని కలిగించాలి. పార్వతి అందగత్తె, మంచి నిండు యవ్వనంలో ఉంది. ఆ నిండు యవ్వనంలో ఉన్నటువంటి పార్వతీదేవిని చూడగానే పరమేశ్వరునికి మోహం కలిగి పార్వతీ పార్వతీ అనేటట్టు చేయి అన్నాడు. ఓ పరమేశ్వరుని మోహపాశబద్ధుణ్ణి చెయ్యటం ఎంతసేపు, నాకు పెద్ద తేలికే అని బయలుదేరాడు మన్మధుడు. అలా బయలుదేరుతూ ఉంటే రతీదేవి పాదాలు పట్టుకుంది. స్వామి, మీరు వెళుతున్నది పరమేశ్వరుడి దగ్గరికి, నా మాట వినండి, ఎక్కడికైనా వెళ్ళండి, ఏ దేవతల దగ్గరికైనా వెళ్ళండి, పరమేశ్వరుని దగ్గరకు మాత్రం వెళ్ళకండి. నా మాంగళ్యాన్ని కాపాడండి, మిమ్మల్నే నమ్ముకున్నా, మీరే నా జీవనం, కాబట్టి అక్కడికి వెళితే ప్రమాదం జరుగుతుంది. శివుని గురించి మామూలు వ్యక్తి కాదు ఆ మహానుభావుడు, లోకరక్షకుడైనటువంటి వ్యక్తి, కాబట్టి ఆయన జోలికి వెళ్ళొద్దు, వెళ్ళొద్దు, వెళ్ళొద్దు అంది. అనేటప్పటికీ బాగా గర్వంలో ఉన్నాడు కదూ, నర్మయ్ నువ్వు నాకు చెప్పేదేంటి, ఆడదానివి, ఆడదాని మాటలు వినాలా? వినాల్సిందే. అందరు మగవాళ్ళు గుర్తుపెట్టుకోండి, ఆడవాళ్ల మాటలు విన్నవాడి కాపురం బాగుంటుంది, ఆడదాన్ని తంతున్నవాడి కాపురం ఏడుస్తుంటుంది. ఇదో గుర్తుపెట్టుకోండి, ఇది సత్యం. నర్మయ్ నువ్వు నాకు చెప్పేదేమిటి అన్నాడు. ఎప్పుడైతే ఆ మాట అన్నాడో, స్వామి మీరు వెళ్ళొద్దు స్వామి అన్నది. మీరు వెళ్ళొద్దు స్వామి అన్నది. నేను పోతా అన్నాడు. పోవద్దు స్వామి, నేను పోతా. నర్మయ్ పోవద్దు స్వామి, నా మాట వినండి, నేను పోతా. పోతా పోతావా పో. మోహపాశబద్ధుణ్ణి చెయ్యటం ఎంతసేపు, నాకు పెద్ద తేలికే అని బయలుదేరాడు మన్మధుడు. అలా బయలుదేరుతూ ఉంటే రతీదేవి పాదాలు పట్టుకుంది. స్వామి, మీరు వెళుతున్నది పరమేశ్వరుడి దగ్గరికి, నా మాట వినండి, ఎక్కడికైనా వెళ్ళండి, ఏ దేవతల దగ్గరికైనా వెళ్ళండి, పరమేశ్వరుని దగ్గరకు మాత్రం వెళ్ళకండి. నా మాంగళ్యాన్ని కాపాడండి, మిమ్మల్నే నమ్ముకున్నా, మీరే నా జీవనం, కాబట్టి అక్కడికి వెళితే ప్రమాదం జరుగుతుంది. శివుని గురించి మామూలు వ్యక్తి కాదు ఆ మహానుభావుడు, లోకరక్షకుడైనటువంటి వ్యక్తి, కాబట్టి ఆయన జోలికి వెళ్ళొద్దు, వెళ్ళొద్దు, వెళ్ళొద్దు అంది. అనేటప్పటికీ బాగా గర్వంలో ఉన్నాడు కదూ, నర్మయ్ నువ్వు నాకు చెప్పేదేంటి, ఆడదానివి, ఆడదాని మాటలు వినాలా? వినాల్సిందే. అందరు మగవాళ్ళు గుర్తుపెట్టుకోండి, ఆడవాళ్ల మాటలు విన్నవాడి కాపురం బాగుంటుంది, ఆడదాన్ని తంతున్నవాడి కాపురం ఏడుస్తుంటుంది. ఇదో గుర్తుపెట్టుకోండి.
ఇది సత్యం. నొర్మయ్, నువ్వు నాకు చెప్పేదేమిటి అన్నాడు. ఎప్పుడైతే ఆ మాట అన్నాడో, స్వామి మీరు వెళ్ళొద్దు స్వామి అన్నది. మీరు వెళ్ళొద్దు స్వామి అన్నది. నేను పోతా అన్నాడు. పోవద్దు స్వామి, నేను పోతా. నొర్మయ్, పోవద్దు స్వామి, నా మాట వినండి, నేను పోతా. పోతా పోతావా పో, నేను పోతా పోతా అనేవాడితో ఎంతకాలం కాపురం చెప్పు. పాప అయినా మనసులో అన్నదే కానీ భార్య కదండి, ఆమె కూడా బయలుదేరింది. ఏమవుతుందోనని అమ్మవారు బయలుదేరిందిగా. దివ్యమైనటువంటి అమ్మ పరమేశ్వరుని చెంతకు వస్తూ ఉండగా చెలికెత్తలు అడుగుతూ ఉన్నారు, అమ్మా పరమేశ్వరుని యొక్క దివ్యమైనటువంటి సందర్శనానికి నేను బయలుదేరి వెళుతున్నాను అని చెప్పింది. దివ్యమైనటువంటి సంతోషంతో సమస్త శుభములు కలిగేటువంటి నిమిత్తమై ఈశ్వరుని అర్చించడానికి వెళుతున్నటువంటి అమ్మతో ఇంతలో మన్మధుడు రానే వచ్చాడు. అమ్మా తగదిది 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 తరణి వరధర సుకుమారి తగదిది, అండగా మదనుడుండగా నా విరిశరముల పదునుండగా, అండగా మదనుడుండగా నా విరిశరముల పదునుండగా తగదిది. దేనికి రోజు తపస్సు? ఏనికి రా, ఇవ్వేటితో పరమేశ్వరుడు నీ వెంటబడేటట్టు చేస్తాను, నీ బానిస చేస్తాను, నా బాణాలకి ఈశ్వరుడు దాసుడైపోవలసిందే అని తోలనాడాడు. ఎంత గబగబా అన్నాడో చూడండి. వెంటనే పార్వతి అన్నది, ఈసుని దాసుని చేస్తావా? ఈసుని దాసుని చేస్తావా? ఏమి నీ అహంకారం మన్మథ? పొరపాటున గనక ఈశ్వరుని జోలికి వెళ్ళావంటే, చెలికెత్తలు కూడా అన్నారు, గర్వించకు, అహంకారం చెందకు, నా మాటలు విను. నీ చిలుక గాని, చిలుక వాహనం అన్నమాట మన్మధుడికి, నీ పూల బాణాలు గాని అన్నీ సింగిణి అంటారు. మన్మధుని యొక్క ధనస్సు పేరు సింగిణి, శివుని యొక్క ధనస్సు పేరు పినాకిని, విష్ణుమూర్తి యొక్క ధనస్సు పేరు శార్ంగము, అర్జుని యొక్క ధనస్సు పేరు గాండీవము. మన్మధుని యొక్క ధనస్సు సింగిణి పని సరి, నీ పని సరి అన్నారు. వినలేదు. మీరా నాకు చెప్పేది? నీ లోకాన్నంతా అత్యద్భుతముగా గడగడలాడించి మైమరపించి మోహాల్లో ముంచగలిగినటువంటి ఈ మన్మధుణ్ణి ఆశంకించేది. సరే, నీవు వద్దన్నా నేను అదృశ్య రూపంలో వస్తాను అని పార్వతీదేవిని అలా పంపించాడు. పార్వతీదేవి పరమేశ్వరుని ధ్యానించుకుంటూ పరమేశ్వరుని దగ్గరకు వచ్చి ప్రదక్షిణ చేసింది. సామగ సాగమ సాధారా దీనా దీనా ధీశారా సామగ సాగమ సాధారా, ఇవే కైమోట్పులు ఇవే సరిజోతలు వినతులివే అరవిందోజ్వల. ప్రదక్షిణ చేసింది. శరణం భవ శరణం భవ శరణం భవ స్వామిన్ పరిపాలయ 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 మాం స్వామిన్. ఆయన కళ్ళు మూసుకొని యోగ నిద్రలో ఉన్నాడు. రోజూ చేస్తున్నది ఆయన చూడడుగా, చూడటం లేదు ఏమనుకున్నది పాపం. పళ్ళు ఫలములు ఇచ్చి మారేడు దళములతో అర్చించింది, దివ్యమైనటువంటి పుష్పాలతో అర్చించింది. పారమేశ్వరుని కూర్చో అలా చూస్తున్నది. ఇంతలో ఎందుకు కరుణ కలిగిందో పరమేశ్వరుడు ఆ రోజున కళ్ళు తెరిచాడు. కళ్ళు తెరిచి పార్వతీ అమ్మవారిని చూశాడు. పార్వతీ అమ్మవారు పరమేశ్వరుని చూసింది. పుణ్యమైనటువంటి ఇద్దరు చూసుకున్నారు మామూలుగానే. ఇదే తగినటువంటి సమయమని ఆ మన్మధుడు ఒక్కసారి బాణాలు రేవు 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 పరమేశ్వరుని వేశాడు. పరమేశ్వరుని దేహాన్ని తగిలి ఒక్కసారి అలా జలక్ అమాంతము ఎగిరి ఈశ్వరుడి దగ్గర కామం ఉండదు. అందుకనే ఈశ్వరుని ధ్యానించేటువంటి వారు, ఉపవాసం ఉన్నవారు కామానికి బానిస కాకూడదు. శివరాత్రి నాడు జాగరణ అంటే జాగరణే. ఇద్దరు కలిసి, భార్యాభర్తలు ఇద్దరు కలిసి పరమేశ్వరుని ధ్యానించాలి. శివుని గుళ్ళోకి వచ్చేటప్పుడు పిచ్చి పిచ్చిగా రాకూడదు, పవిత్రంగా రావాలి ఇద్దరు.